గని ఓనర్స్, ట్రాక్టర్ ఓనర్స్ కార్మికుల ఐక్యత.
బ్రతికించాలి, బ్రతికించాలి. తక్షణమే రాయల్టీ సమస్యలు, తక్షణమే రాయల్టీ సమస్యలు తక్షణమే రాయల్టీ సమస్యలు బ్రతికించాలి, బ్రతికించాలి.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. కాపరాయి పరిశ్రమలను
తక్షణమే రాయల్టీ సమస్యలు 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 బ్రతికించాలి, బ్రతికించాలి.
పరిష్కరించాలి. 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 కాపరాయి పరిశ్రమలను
బ్రతికించాలి, బ్రతికించాలి.
కాపరాయి పరిశ్రమలు బ్రతికించాలి.
తక్షణమే రాయల్టీ సమస్యలు, తక్షణమే రాయల్టీ సమస్యలు.
ఇక్కడికి వచ్చినటువంటి మైన్ ఓనర్స్ అయితేనేమి, లారీ అసోసియేషన్ వాళ్ళు అయితేనేమి, బేతంచెర్ల గ్రామ ప్రజలు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నేను నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటిది ఇది న్యాయమైన పోరాటం కాదని ఎవరు చెప్పటం లేదు. ఎందుకంటే ఈరోజు మీకు రావాల్సినటువంటి రాయితీలు రాకుండా పన్ను కట్టడం అనేది చాలా భారమైన పని. అటువంటి పన్ను ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదో తమ స్వలాభం కోసం అని చెప్పి ఎక్కడా లేని విధంగా ఈ రోజు ఇక్కడ మీరు ఇంతే కట్టండి, గత ప్రభుత్వం ఎంత ఇచ్చిందో టీడీపీ ప్రభుత్వం అంతే కట్టండి అని చెప్పి మిమ్మల్ని మోసం చేసినారే తప్ప ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మోసం చేయలేదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆ రోజు వాళ్ళ స్వలాభం కోసం అని చెప్పి చెప్పి ఈ రోజు మిమ్మల్ని కట్టమనేది ఇది న్యాయమైనది కాదు. మేము కూడా దాన్ని సీఎం గారితో మాట్లాడతాము, మాట్లాడి ఖచ్చితంగా కూడా మేము, ఎందుకంటే ఆ రోజు నుంచి మీరు గత ప్రభుత్వము కరెంటు ధర పెంచింది, అదేవిధంగా రా ఇది శిస్తు పెంచింది. కానీ కట్టలేక వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీలు, వీళ్ళేం పెద్ద వ్యాపారస్తులు కాదు, అటువంటి ఫ్యాక్టరీలు వాళ్ళు వాళ్ళకి నష్టం వచ్చిందని చెప్పి మూత వేసుకున్నారు. పోనీ అట్లా ఎవరైనా తెలిసి అంటే అంత కట్టగలము అని తెలిసి కూడా ఒకవేళ చేసుకున్నారంటే మేము దానికి కడతాము అని చెప్పి మేము కూడా గవర్నమెంట్కి ఇస్తాం. కానీ అటువంటిది కట్టలేదు కాబట్టి ఖచ్చితంగా మీకు కావాల్సి మీకు జరగవలసినటువంటి న్యాయ పోరాటానికి మేము కూడా ముందుండి ఖచ్చితంగా మేము ఇది సీఎం గారి దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఇది దీన్ని సరి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మాట్లాడుతాను. అవును, అది ఎట్లా అంటానంటే అది మీరు చెయ్యలేదన్నా నాకు తెలుసు. అది ఇక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఈ బేతంచెర్లది, మీరు ఏమి చేయకుండా శిస్తు కట్టడం అనేది చాలా ఇది. అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఇక్కడ ఒక బేతంచెర్లను మాత్రమే అది చేసినారు, నూట పది రూపాయలు చెప్పారు. అప్పుడున్నటువంటి గవర్నమెంటే పెంచలేదు. పక్కన వీళ్ళు కూడా మన రాయచెరువు అయితేనేమి, ఇవన్నిటిని కూడా వాళ్ళు అనంతపూర్ డిస్టిక్ అయితేనేమి అదంతా కూడా వాళ్ళు కూడా అట్లనే చేసినారు. కానీ ఈరోజు వాళ్ళు నడిపించుకుంటున్నారు, మీరు నడిపించుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ అసమర్థత వల్ల మేము కూడా మా మీ విషయాలు ఏమిటనేటి మాకు తొందరగా చెప్పలేదు. మీరు ఇప్పుడు చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా మేము కూడా మీకు సాయం చేస్తామని చెప్పి, ఎట్లా ఎంపీ గారు కూడా ఉన్నారు, శబరమ్మ ఆమె ధైర్యంగా నాకంటే కూడా ధైర్యంగా పోరాడగలుగుతుంది. అందుకని ఇద్దరం కలిసి మేమిద్దరం రాకేష్లోనే పేరు పడిపోయింది కాబట్టి ఆ రాక్షసత్వం చేసి మీకు స్వలాభం చేపిస్తామని చెప్పి మాత్రం.
అందరికీ నమస్కారం. ఈరోజు బేతంచెర్ల మండలంలో ఇక్కడ పరిశ్రమల ఓనర్స్ అయితేనేమి, లారీ ఓనర్స్ అయితేనేమి ఇక్కడ ధర్నా చేయడము, పది రోజుల నుంచి ధర్నా చేయడము అనేది ఈరోజు తెలిసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుండి అప్పుడు రాయల్టీస్ కేవలం టన్నుకి వంద రూపాయలు అలా ఉండింది. దాని తర్వాత మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మీకు న్యాయం కావాలా వద్దా అది చెప్పండి. మరి కావాలా కదా, మరి ఊరికే టైంపాస్ కాదు కదా, మేము కూడా టైంపాస్కి రావాలి కదా. ఒకటి అర్థం చేసుకోవాలా మీరంతా, ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో మా పార్టీ వాళ్ళు కానీ ఎవరైతే మేము ధర్నాలు చేశాం న్యాయం కోసం, ఎప్పుడు కూడా అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మేము ధర్నా చేసినప్పుడు రాలేదు. కానీ ఈరోజు ధైర్యంగా మా ప్రభుత్వం ఉన్నా కూడా ఈరోజు ఎమ్మెల్యే గారి తరఫున అయితేనేమి ఒక ఎంపీగా ఈరోజు మిమ్మల్ని ఆదుకోవడానికని మేము ఈరోజు ధైర్యంగా వచ్చాం. కానీ అమ్మ రాక్షసి కాదు, దేవత. ఇక్కడ మీకు డోన్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వంలో ఉండినామో అప్పుడు రాయల్టీ వంద రూపాయలు మాత్రమే ఉండింది టన్ను. తర్వాత స్వార్థం కొద్దీ ఎక్కడ డబ్బులు రాబట్టుకోవాలో అని చెప్పి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ పెంచినారు. మీరు అంటున్నారు కోవిడ్ తర్వాత అనుకోని కారణాల వల్ల, కోవిడ్ తర్వాత ఏ ప్రభుత్వం అయినా అనుకోని కారణాల వల్ల ఇట్లాంటి చిన్న చిన్న పరిశ్రమలు, నాపరాయి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎవరు కూడా టార్గెట్ చేయరు తెలివి ఉన్న వాళ్ళైతే. ఎందుకంటే వేలాది మంది దీనిపైన ఆధారపడి ఉన్నారు. మనం గమనిస్తే గత ఐదు సంవత్సరాల కాలంలో ఎనభై శాతం పరిశ్రమలు మూతపడిపోయినాయి, ఎంతో మంది ఉపాధి కోల్పోయినారు. దాని న్యాయం జరిగేలాగా, ఎందుకంటే సీఎం గారు మీరు అన్నారు ఏసీ రూమ్లలో కూర్చుంటున్నారు అధికారులు నాయకులు అని. ఏసీ రూమ్లలో నాయకులు అధికారులు కూర్చునే సమయము అయిపోయింది. గత ఐదు సంవత్సరాలుగా ఏసీ రూమ్లలో కూర్చొని ఇప్పుడు ఎక్కడ కూర్చున్నారో కూడా మనకు తెలియదు. ఈ ప్రభుత్వము ఏసీ రూమ్లో కూర్చునే ప్రభుత్వం కాదు. ఈరోజు కూడా మన ముఖ్యమంత్రి గారు నర్సరావుపేటలో పెన్షన్లు పంచుతున్నారు.
ఆ కాలం అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరం రోడ్డు పైన తిరుగుతున్నాము, మీకు న్యాయం చేయాలని తిరుగుతున్నాము. మన ప్రభుత్వం పైన మీరు నమ్మకం పెట్టుకొని ఖచ్చితంగా మేము న్యాయం జరిగేలాగా నేను ఇమ్మీడియట్గా నేను అమ్మ అదే అనుకుంటున్నాం, వెళ్దాము, మనం వెళ్ళి అక్కడ న్యాయం జరిగేలాగా మనం చేద్దాము అన్నాము. మేము ఇమ్మీడియట్గా విజయవాడకి బయలుదేరుతాము, సీఎం గారితో మాట్లాడతాము, ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా మేము చేస్తాము. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త సంవత్సరం ఇట్లాగా ఎండ్ చేయొద్దండి మీరు. మంచి జరుగుతుంది ఖచ్చితంగా, ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. మా పైన నమ్మకం పెట్టుకొని ఈ ధర్నా ఏదైతే ఉందో దయచేసి తప్పకుండా ఈరోజు మరి మంచిది, ఈరోజు దానికి ఫుల్ స్టాప్ పెట్టి కొత్త సంవత్సరం మంచిగా జరుగుతుందనే ఒక ఆశతో మనం అందరం ముందుకు వెళ్దాం. ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ చెక్ పోస్ట్ అని చెప్పినారు, ఖచ్చితంగా ఆ ఇష్యూ పైన నేను మాట్లాడతాను. రైల్వే ట్రాక్ దగ్గరే పెట్టినారని చెప్తున్నారు, నేను అది కూడా మాట్లాడతాను.
మనం ఐదు రోజుల నిరాహార రిలే నిరాహార దీక్షలో కూర్చున్నప్పుడు ఏమనుకున్నాము, తాడిపత్రి, అంకిరెడ్డిపల్లె, అవుకు, కొలిమిగుండ్ల మీద ఎక్కడ ఎట్లా జరిగిందో ఆ ప్రకారం ఉపశమనం కావాలా లేదంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలనే విషయం మాట్లాడుకున్నాం. వీరు ఇప్పుడు వచ్చిన పెద్దవాళ్ళు మనకు ఎవరైతే వచ్చినారో వాళ్ళు ఏ విధమైన హామీ ఇస్తారో వాళ్ళు ఏడి రాజగోపాల్ గారికి, మన ఆర్ఐ శ్రీనివాస్ రెడ్డి, రామాంజ రెడ్డి గారికి వీళ్ళు ఫోన్ చేసి మాట్లాడి మన విషయం క్లియర్గా చేసిన తర్వాత మన దీక్ష విరమణ అవుతుంది. ఒకవేళ మనకు దీక్ష చేయాలా లేదా, వాళ్ళు మనకు చేస్తారా లేదా అనేది క్లియర్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఈ రోజు అయిపోతే ఏముండదు. ఒకవేళ ఈ రోజు నుండి వీళ్ళు మన వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళు అదే విధంగా సమస్య పెడితే మళ్ళీ ఈ దీక్ష ఎంతవరకైనా ఉధృతం జరుగుతుందని చెప్పి దీన్ని ఏ రకంగానే కూడా తీసుకుపోవాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనకు వచ్చిన వాళ్ళు మన ఎంపీ గారు అయితేమి, మన ఎమ్మెల్యే గారు అయితే మనకు ఏది రాజగోపాల్ గారితో, తర్వాత రామాంజరెడ్డి శ్రీనివాస్ గారితో ఫోన్ మాట్లాడి మా విషయం ఇక్కడే పరిష్కరించి మాకు విషయము మొత్తం క్లియర్ చేసి పోతేనే ఈ ఈ దీక్ష విరమణ అవుతుంది. మీరు దీన్ని మాట్లాడేంత వరకు విరమణ చేయడానికి కాదు, నా ఒక్కని మాట కాదు, మా వాళ్ళందరూ హామీ ఇచ్చిన మాట ఇది. దయచేసి అన్యగా భావించద్దు మేడం, అన్యగా భావించద్దు మేడం. మీ ఇద్దరికి పర్సనల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, వాళ్ళతో మాట్లాడి మా సమస్యలు మీరు తీరుస్తారని చెప్పి మేము ఈ సభాముఖంగా అందరికీ కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీడియా
పోయిన సంవత్సరము పోయిన సంవత్సరం కాదు, రెండు వేల ఏదైతే కోవిడ్ వచ్చిన తర్వాత ఇరవై ఒకటి జీవో థర్టీ టూ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పెంచారు రాయల్టీ. మరి పెంచినప్పుడు ఎవరు చెప్పారు? ఇక్కడ మీరు అన్నారు కదా, ఎవరు చెప్పారు ఓన్లీ హండ్రెడ్ ఎప్పుడు ముందు ఎట్లా ఇచ్చారు అట్లనే ఇవ్వండి అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? పేరు కావాలి.
అవన్నీ కాదు, ఎవరు చెప్పినారు, ఎవరు చెప్పారు? ఒక నిమిషం అన్నా, నేనేమడుగుతున్నాను, ఆ నాయకుడు ఎవరైతే చెప్పినారో ఇవ్వద్దు అని చెప్పి, అవునా? ఈరోజు ఒక state policy G O forty two తెచ్చింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, అది మీరందరూ గమనించుకోవాలి. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం జీవో ఫార్టీ టూ తీసుకొచ్చుంటే ఈరోజు ఎంతకాలమైనా మీరు చేయొచ్చు, ధర్నా ఏమన్నా చేయొచ్చు. ఈరోజు వాళ్ళు తెచ్చి వాళ్ళే చెప్పి మీరు హండ్రెడ్ పర్సెంట్ ముందు ఎట్లా ఉందో అట్లే కట్టండి అని వాళ్ళే చెప్పి, ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక స్టేట్ జీవోని మళ్ళీ వెనక్కి తీసుకోవాలంటే ఒక స్టేట్ పాలసీ ఉంటుంది, దానికి క్యాబినెట్ సమావేశం తీర్మానం చేయాలా, క్యాబినెట్లో డిస్కషన్ జరగాల, క్యాబినెట్ మీటింగ్ వచ్చే నెల వచ్చే వారం ఉంటుంది. ఆ క్యాబినెట్ సమావేశానికి మేము వెళ్ళాలి అని అనుకున్నాం. ఆ క్యాబినెట్ సమావేశంలో మీకు జవాబు దొరుకుతుంది. ఊరికే వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి ఎవ్వరూ డెసిషన్ తీసుకోలేరు. ఇది క్యాబినెట్ సమావేశంలో డెసిషన్ తీసుకోవాల్సింది, ఒక పద్ధతి ఉంటుంది. మనం ధర్నాలు చేసి, నేను ధర్నాలు చేసినానన్నా మీలాగా, నేను ఎన్ని ధర్నాలు చేసినానో, ఎన్ని కేసులు ఉన్నాయి నా పైన, ఈ ధర్నాలు చేసి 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 గత ఏడు సంవత్సరాలుగా నాకు తెలుసు ఎట్లా ఉంటుంది, మనకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అంటే పద్ధతిగా వెళ్ళినప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. మనం ఆవేశంగా వెళ్తే ఏమీ జరగదు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. నేను ఒక సమస్య తీసుకున్నానంటే ఖచ్చితంగా నేను నాకు నిద్ర పెట్టదు, అది మీ అందరికీ తెలుసా తెలియదా? ఖచ్చితంగా అమ్మకి ఇంకా ఇంకా నేను చెప్పాల్సిన పని లేదు. మరి ఒక పద్ధతిగా వెళ్ళాలా వద్దా? మేము కూడా పద్ధతి పాటించకుండా మీకు అనవసరంగా ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి ఇక్కడ చేయాలని నా ఉద్దేశం కాదు. మీది జరగాలి అంటే మాకు కొంచెం టైం కావాలా. క్యాబినెట్ మీటింగ్ తర్వాత మీకు జవాబు రాకపోతే అప్పుడు మీరు ఏమన్నా చేసుకోండి, అది నేను చెప్పేది. మనకు permanent solution is very important. ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అంటే ఏముంది చెప్పండి, ఎవరైనా ఇస్తారు, మళ్ళీ ఇదే సమస్య కదా మీకు.
ఇప్పుడే మాట్లాడాను నేను ఏడీ గారితో, డీడీ గారితో మాట్లాడాను. డెసిషన్ ఒక తీసుకునేంత వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని మేము కోరాము. ఇప్పుడు మాట్లాడాను ఇప్పుడు మాట్లాడాను నేను మాట్లాడానండి. For time being please do not disturb them. వాళ్ళు ఈవెన్ కొల్లు రవీంద్ర గారు మాట్లాడారంట, అందరూ మా బీసీ జనార్దన్ అన్న మాట్లాడారంట, అందరూ మాట్లాడారు. అంతవరకు కూడా డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళు కూడా నేను మాట్లాడతాను. They said okay. Information ఎందుకు అనవసరంగా వాళ్ళను ఎఫెక్ట్ చేయడము? పెద్ద పరిశ్రమలు చాలా చాలా కరప్షన్ జరుగుతుంది. అక్కడ పోదాం పద, ఆడ పోయి చూసుకుందాం పద. ఇంకా ఆ జెండాలే ఎగురుతున్నాయి ఆడ పరిశ్రమల పైన, పెద్ద పరిశ్రమల పైన. చిన్న చిన్న పరిశ్రమల పైన మనకు అవసరం లేదు.
ఫ్యాక్టరీ మీద వైఎస్ఆర్ జెండా ఎగురుతుంది.
అక్కడ అక్కడ చూద్దాంలే, ఇక్కడ కాదు. నేను ఇప్పుడు ప్రస్తుతానికి let them continue. ఇంకా అయిపోయింది కదన్నా, ఇంకా మీరు అదో అక్కడ అన్న ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పాను టెంపరీగా వాళ్ళు మిమ్మల్ని టచ్ చేయరు. క్యాబినెట్ మీటింగ్ సమావేశం నేను అదే చెప్పింది, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా. క్యాబినెట్ సమావేశంలో డెసిషన్ తీసుకుంటారు. డెసిషన్ తీసుకున్నంత వరకు ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. ఓకేనా?
చెక్ పోస్ట్ ఉండేది హైదరాబాద్కు సంబంధించిన చెక్ పోస్ట్ మేడం, నాపరాయికి సంబంధించిన చెక్ పోస్ట్ కాదు మేడం ఇది. అక్కడ అది లేకపోవడం వల్ల ఈ చెక్ పోస్ట్ ఈ నాపరాయికి సంబంధించింది మా మీద మీరు వీళ్ళు చేసినారు మేడం. మీరు ఏదైతే మాకు సంబంధించిన జీవో అయితే లేదు మీకు. మీరు మాకు నాపరాయికి సంబంధించింది దీనికి మినహాయింపు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటాం మేడం.
అంటున్నారు ఇంకెక్కడ ఐరన్ ఓర్ అంత దున్నుకొని పోయింటే ఆడ గత ఐదు సంవత్సరాల క్రితము ఐరన్ ఓరే లేదు మన దగ్గర. ఏడ పెట్టుకున్నారో మరి అది చూద్దాం. కానీ ఉంది ఉంది కానీ అది కూడా లేదమ్మా, అప్పుడు ఉన్నంత లేదు. ఇప్పుడు ఐరన్ ఓర్కి అయితే చెక్ పోస్ట్ పెట్టారంట ఇక్కడ, ఎందుకంటే అప్పుడు ఇల్లీగల్గా వాళ్ళు చేసుకుంటూ ఉండినారు, దోచుకొని పోతూ ఉండినారు. కానీ అది ఇప్పుడు నాపరాయి చెక్ పోస్ట్ అయిపోయింది. సో అది మీరు ఒకసారి స్టడీ చేసి ఏంటి అనేది లీగల్లీ లీగల్లీ ఎట్లా మనము వెళ్ళొచ్చు డిపెండింగ్ ఆన్ what అది చూడండి. నిమ్మరసం ఈ అన్నకే తాపాలి నేను.
వర్ధిల్లాలి ఎంపీ ఎమ్మెల్యే నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ ఎమ్మెల్యే నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ ఎమ్మెల్యే నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.